శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ బాధ్యత, రచన కట్టా రాంబాబు గారు, గలం జయశ్రీ. ఈ కథ రెండు వేల ఇరవై రెండు విశాఖ సంస్కృతి మాసపత్రికలో ప్రచురింపబడిన కథ. స్నేహ సాహితీ సంస్థ మరియు విశాఖ సంస్కృతి మాసపత్రిక సంయుక్తంగా నిర్వహించిన పదహారణాల తెలుగు కథల పోటీలో వెయ్యి నూట పదహారులు బహుమతి పొందిన కథ. ఇక కథలోకి వెళితే, తెల్లారకుండానే సెల్ మోగుతుంటే మెలకువ వచ్చింది. ఇప్పుడెవరబ్బా అనుకుంటూ ఫోన్ తీసి హలో అన్నాను. నా మాటకు నా శ్రీమతికి కూడా మెలకువ వచ్చింది. హలో అంకుల్, నేను కావ్యని, బావున్నారా అంటూ అవతలి నుండి వినిపించింది. కావ్య ఎవరబ్బా అనుకుంటూ ఫోన్ పక్కకి పెట్టి శ్రీమతిని అడిగాను. కావ్యంట నీకు తెలుసా ఆవిడెవరో అని. కావ్య కావ్య అంటూ తను ఆలోచనలో పడింది. మళ్ళీ ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని హలో కావ్య అంటే అంటూ ఆగాను. అదే అంకుల్, పదేళ్ల క్రితం మీ పక్కింట్లో ఉండేవాళ్ళం కదా, మా పాప స్వీటీ, మా ఆయన ఆనంద్, గుర్తుకొచ్చామా అనడంతో అప్పుడు గుర్తొచ్చారు వాళ్ళంతా. నువ్వా తల్లి, ఎలా ఉన్నావురా? స్వీటీ ఎలా ఉంది? ఇప్పుడు బాగా పెద్దదై ఉంటుంది. ఆనంద్ ఇప్పుడు అదే కంపెనీలో ఉన్నాడా లేక మారాడా? కంపెనీ మారాడంకుల్, బెటర్ పే కోసం మారాల్సొచ్చింది, ఖర్చులు పెరుగుతున్నాయి కదా. ఏంటమ్మా ఇంత పొద్దున్నే ఫోన్ చేశావు, అందులోనూ చాలా సంవత్సరాల తర్వాత? స్వీటీ బాగానే ఉంది కదా? కాసేపు కావ్య నుండి జవాబు లేదు. కాని వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటున్నట్టుగా వినిపించింది. స్వీటీ గురించి మాట్లాడాలనే మీకు ఫోన్ చేశాను అంకుల్. ఇంట్లో ఇంకా ఎవ్వరూ లేవలేదు, అందుకే మీతో మాట్లాడడానికి వీలైంది. కానీ ఇప్పుడు పూర్తిగా చెప్పలేను అంకుల్. ఒక్కసారి మీ దగ్గరికి రావాలనుకుంటున్నాను. మీరు రమ్మంటే పది రోజుల్లో స్వీటీని తీసుకొని వస్తాను. అంటే అప్పుడు నేను చెప్పినట్టు స్వీటీ వాళ్లకు సమస్యగా ఉందన్నమాట అనుకుని, తప్పకుండా రండమ్మా, నాలుగు రోజులుండేలా రండి అన్నాను. ఫోన్ పెట్టేసింది. కావ్య మాటల్ని బట్టి స్వీటీ వాళ్లకు పెద్ద సమస్యగానే తయారైనట్టుంది. నేనప్పుడే చెప్పాను ఆనంద్కి కావ్యకి, కానీ నా మాటల్ని వాళ్ళు పెడచెవిన పెట్టారు. వినకపోతే ఎవరు మాత్రం ఏం చేస్తారు, అనుభవించడం తప్ప. ఇంకా మంచం మీద ఉండలేక లేచాను. నేను లేచానని తనూ లేచిపోయింది నా శ్రీమతి. నేను బ్రష్ చేసుకునేసరికి రెండు కప్పులతో కాఫీ పట్టుకొచ్చింది. హాల్లో కాఫీ తాగుతూ పేపర్ చూస్తున్నాను. కావ్యంటే ఆ అల్లరి పిల్ల వాళ్ళమ్మ కదూ, మాయదారి పిల్ల, నన్ను ముప్పు తిప్పలు పెట్టేదనుకోండి అంది శ్రీమతి. అవును అన్నాను. ఇప్పుడెందుకు ఫోన్ చేసింది? ఎప్పుడో పదేళ్లయింది వాళ్ళు వెళ్ళి, ఇప్పుడు గుర్తొచ్చామా మనం? స్వీటీతో ఏదో ప్రాబ్లంలా ఉంది, అందుకే ఫోన్ చేసింది. దాన్ని తీసుకొస్తానంది.
పాపం కావ్య స్వీటీతో ఎటువంటి అగచాట్లు పడుతుందో మరి, రానివ్వండి తెలుస్తుంది కదా అంటూ ఖాళీ కప్పుల్ని తీసుకొని వంటగదిలోకెళ్ళిపోయింది. నేను వాళ్ళ గురించి ఆలోచించడం మొదలుపెట్టాను. గవర్నమెంట్ కాలేజీలో రిటైర్ అయ్యాక ఖాళీగా ఉండకుండా సర్వీస్లో ఉండగా చేసిన సైకాలజీ పీజీ డిగ్రీ, దానితో పాటు చైల్డ్ సైకాలజీలో చేసిన డిప్లొమా నేను సైకాలజిస్టుగా మారడానికి దోహదం చేశాయి. ఇంటి దగ్గరే బోర్డు పెట్టుకొని అవసరమైన వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తుంటాను. నాకది కాలక్షేపంగా కూడా ఉంది. మా ఇంటి పక్కన పోర్షన్లోకి ఆనంద్ కుటుంబం అద్దెకు దిగింది. అతను సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. అతని భార్య కావ్య, కూతురు హాసిని. అంతా స్వీటీ అని పిలుస్తారు. వయస్సు మూడేళ్లు. చూడ్డానికి క్యూట్గా ఉంటుంది. అయితే ఎప్పుడూ అల్లరి చేస్తుంటుంది. చాలా త్వరగానే మాటలు వచ్చాయి. ఆ వయస్సులో చిన్నపిల్లలు కొత్త వాళ్ళని చూస్తే భయపడతారు. కానీ స్వీటీకి అలాంటి భయాలేవీ లేవు. ఎందుకో స్వీటీలో నాకు అబ్నార్మాలిటీ ఎక్కువగా కనిపించేది. వయసు పెరిగే కొద్దీ స్వీటీలో చిన్నపిల్లలో ఉండే సున్నితత్వం కనపడడం లేదు. ఎంత అల్లరంటే ఇంట్లో ఏది దొరికితే అది పగలగొట్టడం, నోటికేదొస్తే అది అనేయడం చేస్తుంది. స్వీటీని చాలా గారాబంగా పెంచుతున్నారు. పిల్లను పెంచడంలో చాలా పొసెసివ్గా ఉంటున్నారు. మా ఇంటికొచ్చిందంటే మాకు భయం పట్టుకునేది, ఏది పగలగొడుతుందోనని. అప్పటికే రెండుసార్లు అలాగే జరిగింది. ఒకసారి మా టీపాయ్ మీదున్న అద్దాన్ని పగలగొట్టింది. దాని స్థానంలో కొత్తది వేయించడానికి రెండు వేలైంది. ఆ సంగతి తెలిసి కావ్య, అయ్యో పగిలిపోయిందా, చిన్నపిల్ల కదండి అంటూ సింపుల్గా తీసిపారేసింది. ఆనంద్ తనకు తెలియనట్టే ప్రవర్తించాడు. మరోసారి మా డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ని కార్నర్ దగ్గర పగలగొట్టింది. దాన్ని మార్చలేక అలాగే ఉంచేశాం. గాజు ప్లేట్లు, కప్పులు సరే సరి. మా భయమల్లా మా టీవీ స్క్రీన్ని ఎక్కడ పగలగొడుతుందోనని. ఎందుకంటే వాళ్ళ టీవీని ఎప్పుడో పగలగొట్టేసింది. అయితే వాళ్ళు పిల్లను ఎటువంటి భయభక్తులు లేకుండా పెంచుతున్నారు. ఆ పిల్లకు A D H D, attention deficit hyper active disorder ఉందని అప్పుడే గమనించాను. ఏం చేస్తుందో తనకే తెలియని విధంగా ప్రవర్తిస్తుంది. ఏం చెప్పినా వినదు. ఎప్పుడూ ఏదోటి చేస్తూనే ఉంటుంది. తను చేస్తున్న పనులకు మన కోపం వచ్చింది గట్టిగా అరిస్తే టాప్ లేచిపోయేట్టు ఏడ్చేది. స్వీటీ ఏం చేసినా ఆ తల్లిదండ్రులకు ముద్దుగానే ఉండేది. అల్లరి చిన్నప్పుడు కాకపోతే పెద్దయ్యాక చేస్తారా అన్నది వారి భావన. ఓ ఆదివారం ఆనంద్ కావ్య మా ఇంటికొచ్చినప్పుడు స్వీటీ విషయం ఎత్తాను. అంత గారాబం చేయడం మంచిది కాదని కొంచెం భయం చెబుతూ ఉండమని చెప్పాను. దానికి కావ్య ఒప్పుకోలేదు. ఏం చెప్తాం అంకుల్, అది చూస్తే చిన్నపిల్ల, పెద్దయితే ఆ అల్లరి దానంతట అదే తగ్గిపోతుంది కదా.
చూడమ్మా, స్వీటీ అల్లరి చూస్తుంటే నాకలా అనిపించడం లేదు. మీకు కోపం వచ్చినా ఓ విషయం చెబుతాను. స్వీటీకి ఏడీహెచ్డి అని నాకు అనుమానంగా ఉంది. ఓసారి డాక్టర్కి చూపించండి. తననిలా వదిలేస్తే మీరు భవిష్యత్తులో చాలా సమస్యల్ని ఫేస్ చేస్తారు. ఇప్పటినుంచి మీరు జాగ్రత్త పడితే మంచిది అన్నాను వాళ్ళిద్దరి మొహాలు చూస్తూ. వాళ్ళ ముఖాలు మాడిపోయాయి. కొంచెం కోపం కూడా కనిపించింది. అంటే మా స్వీటీ అల్లరంతా అబ్నార్మాలిటీ అంటారా అన్నాడు ఆనంద్. నాకైతే అలానే అనిపిస్తుంది ఆనంద్. ఇలాంటి పిల్లల్ని చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. లేకపోతే మీరు చాలా సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్పుడు కావ్య అందుకుంది. పిల్లల్ని పెంచడం పెద్ద కష్టమైన విషయంలా చెబుతున్నారు అంకుల్ మీరు. మమ్మల్ని మా అమ్మా నాన్నలు పెంచలేదా? మీరు మీ పిల్లల్ని పెంచలేదా చెప్పండి? స్వీటీ కూడా అలాగే పెరుగుతుంది. చూడమ్మా కావ్య, నువ్వు ఎప్పటి విషయాలో చెబుతున్నావు, కానీ ఇప్పటి పిల్లల ప్రవర్తన గురించి నువ్వు సీరియస్గా ఆలోచిస్తున్నట్టు లేదు. ప్రస్తుత వ్యవస్థలో పిల్లల పెంపకమంత సాహస ప్రక్రియ మరొకటి లేదు. నేను రోజూ ఎన్నో కేసులు చూస్తున్నాను. తల్లిదండ్రులు తమ పిల్లల వల్ల ఎన్ని సమస్యల్ని ఎదుర్కొంటున్నారో నాకు తెలుసు. పిల్లలు ఎంత తలనొప్పిగా తయారయ్యారంటే ఎందుకు పుట్టారా భగవంతుడా అనుకునే విధంగా తయారయ్యారు. మీ విషయంలో నేను గమనించింది ఏమిటంటే మీరు స్వీటీని జాగ్రత్తగా పెంచడం లేదనే చెప్పాలి. ఎందుకంటే మీరు అతిగారాభం చేస్తున్నారు. తనేం చేసినా మీకు తప్పనిపించడం లేదు. కానీ మీరు గ్రహించవలసిందేమిటంటే ఈ వయస్సులో పిల్లలు తల్లిదండ్రుల్ని చాలా నిశితంగా గమనిస్తూ ఉంటారు. తల్లిదండ్రుల ప్రవర్తన పిల్లల మీద బాగా ఉంటుంది. పిల్లలలా తయారవడానికి తల్లిదండ్రుల ప్రభావం ఎక్కువగానే ఉంటుంది. ఆనంద్, ఉదయం నువ్వు ఆఫీస్కెళ్ళి రాత్రెప్పుడో వస్తావు. నీతో గడిపే సమయాన్ని స్వీటీ మిస్ అవుతుంది. పోనీ కావ్యని చూస్తే తనెప్పుడూ సీరియల్స్ చూడడమో లేదా ఫోన్లో మాట్లాడుతూ ఉండడమో చేస్తుంది. ఇంకా స్వీటీ మీ నుంచి ఏం నేర్చుకుంటుంది చెప్పండి? ఆ వయసులో పిల్లలకు ఎన్నో నేర్పాలి. అవేవి మీ దగ్గర నుండి నేర్చుకోవడం లేదు. అందుకే ఆ పిల్ల తనకు తోచింది చేస్తుంది. పిల్లల్ని పెంచడం కత్తిమీద సాములాంటిది. దాన్ని చిన్న విషయంలా భావించకండి. వాతావరణం గంభీరంగా మారింది. అంతలో శ్రీమతి టీలు తెచ్చి ఇచ్చింది. టీ తాగుతూ చెప్పాను. చూడండి, మీ స్వీటీ ప్రవర్తన మీరు సరిగ్గా గమనించడం లేదు. తనేడిస్తే చాలు మీరేది కావాలంటే దాన్ని సమకూరుస్తున్నారు. అప్పుడు తనకేమనిపిస్తుంది చెప్పండి? ప్రతిదీ ఏడ్చి సాధించుకోవచ్చులే అనే నిర్ణయానికి వచ్చేస్తుంది. అది ఎప్పటికీ మంచిది కాదు. నాకు స్వీటీ అంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు. నా మనవళ్ళు మనవరాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల ఉద్యోగరీత్యా దూరంగా ఉంటున్నారు. స్వీటీ తాతగారు అంటూ నా చుట్టూ తిరుగుతుంది.
అది అదలా తయారవుతుంటే చూస్తూ ఉండలేక మీకు చెబుతున్నాను. బంగారం లాంటి పిల్ల భవిష్యత్తు బావుండాలనే నా బాధంతా అని చెప్పాను. కాసేపు కూర్చొని ఏం మాట్లాడకుండా స్వీటీని తీసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు నా మాటల్ని పెద్దగా పట్టించుకున్నట్టు లేదు. అయితే స్వీటీని మాత్రం మా ఇంటికి పంపడం తగ్గించేశారు. ఎప్పుడూ ఇంట్లోనే తలుపులేసుకొని తల్లి కూతుళ్ళిద్దరూ ఉండేవారు. ఆ పిల్లని అలా బంధించి ఉంచితే దాని మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసు. కానీ వాళ్ళకేం చెప్పినా వినే స్థితిలో లేరు. నేను చాలాసార్లు చెప్పాలని ప్రయత్నించాను. కానీ మా శ్రీమతి మాత్రం, మీకెందుకండి వాళ్ళ సంగతి, వాళ్ళ పిల్ల వాళ్ళిష్టం, మధ్యలో మీకెందుకు చెప్పండి అంటూ వారించింది. అది నిజమే కదా అనిపించింది. ఆనంద్ కుటుంబం మా ఇంటి పక్కన రెండేళ్లు పైనే ఉన్నారు. స్వీటీకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆనంద్కి వేరే కంపెనీలో ఉద్యోగం రావడంతో ఈ ఊరు నుండి వెళ్ళిపోయారు. మొదట్లో ఒకటి రెండు సార్లు ఫోన్ చేశారు. తర్వాత మా మధ్య సంబంధాలు లేవు. మళ్ళీ ఇప్పుడు కావ్య ఫోన్ చేసి స్వీటీ గురించి చెప్పడమే. రాని చూద్దామనుకున్నాను. అంకుల్, స్వీటీ నేను రేపు బయలుదేరి వద్దామనుకుంటున్నాం, రమ్మంటారా అని అడిగింది ఫోన్ చేసి. రండమ్మా, ఎల్లుండి ఉదయానికల్లా వచ్చేస్తారుగా, ఎదురు చూస్తుంటాం అని ఫోన్ పెట్టేసి విషయాన్ని శ్రీమతికి చెప్పాను. అనుకున్నట్టుగానే కావ్య స్వీటీ వచ్చారు. స్వీటీ చాలా అందంగా ఉంది. పదిహేనేళ్లుంటాయేమో. ఆ వయసులో ఉండే అందమంతా ఆ పిల్లలోనే ఉంది. బావున్నారా తాతగారు అంటూ పలకరించింది. నేనింకా గుర్తున్నానా బంగారు తల్లి? మీకంటే అమ్మమ్మగారు బాగా గుర్తున్నారు తాతయ్య, ఆవిడంటే అప్పుడు నాకు చాలా భయమేసింది అంటూ నవ్వేసింది. ఎందుకే బడవా నేనంటే భయం అంది శ్రీమతి. నేను అల్లరి చేసేటప్పుడు ఏది పగలగొడతానోని చూస్తూ ఉండేవారు. అప్పుడు కొడతారేమోనని భయపడేదాన్ని. అంతా నవ్వుకున్నాం. భోజనాలయ్యాక స్వీటీని తీసుకొని బెడ్రూంలోకెళ్ళింది నా శ్రీమతి. నేను కావ్య నా కౌన్సిలింగ్ రూంలో కూర్చున్నాం. ఏంటి తల్లి, స్వీటీతో ఏదో ప్రాబ్లం అన్నావు, చూడ్డానికి చాలా నమ్రతగా కనిపిస్తుంది. చూడ్డానికి అలాగే కనిపిస్తుంది అంకుల్. అప్పుడు మీరు మాకు స్వీటీ విషయంలో చాలా చెప్పారు. అన్నీ మేం పెడచెవున పెట్టాం. ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఏమైందమ్మా? కావ్య కళ్ళల్లో నీరు తిరిగాయి. ఏం చెప్పను అంకుల్, స్వీటీ మా కంట్రోల్ తప్పిపోయింది. చిన్నప్పటి నుండి చాలా మంకుగా తయారైంది. అదేం చెబితే దాన్నే వినాలనే స్థితికి మమ్మల్ని తీసుకొచ్చింది. తను ఆడింది ఆట పాడింది పాటలా తయారైంది. చదువు మీద శ్రద్ధ తగ్గి ఫ్యాషన్ల మీద మోజు పెంచుకుంది. అతి కష్టం మీద టెన్త్కొచ్చింది. అప్పుడంతా మాకు నరకం చూపించింది అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. ఏం జరిగిందో చెప్పమ్మా అనునయంగా అడిగాను. ఏ జన్మలో ఏం పాపం చేశామో గాని ఇప్పుడు మాకు మనశ్శాంతి లేకుండా పోయింది. తిండి నిద్ర లేకుండా ఆనంద్ నేను ఎంత కుమిలిపోతున్నామో మీకు తెలియదంకుల్.
అసలేం జరిగిందో చెప్పమ్మా. ఏం చెప్పమంటారంకుల్, టెన్త్ క్లాస్లోనే ఏమనో ప్రేమించాను, వాన్నే పెళ్లాడతానంటూ గొడవ. ఆ వయసులో దానికి ప్రేమ పెళ్లి ఏమిటి చెప్పండి? అసలు అలాంటి ఆలోచన దానికి ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు. మేము దానికి పెళ్లి చేయలేమనుకుంటుందా? అసలు దాని భవిష్యత్తు గురించి ఏం ఆలోచిస్తుందో తెలియడం లేదు. అసలు స్వీటీ భవిష్యత్తు గురించి మీరేం ఆలోచిస్తున్నారో చెప్పండి. అదేంటంకుల్ అలా అంటారు? అది మా కూతురు, దాని భవిష్యత్తు గురించి ఆలోచించకుండా ఏం చేస్తాం? మేము కష్టపడి సంపాదించేది దానికోసమే కదా. దానికి మంచి భవిష్యత్తునివ్వాలనే ఉద్దేశంతో ఆనంద్ సంపాదన ఒకటే చాలదని ఇక్కడికొచ్చాక నేను కూడా ఉద్యోగంలో చేరాను. దానికి మంచి చదువు చెప్పించి ఉన్నత స్థితికి తీసుకెళ్లి బంగారు భవిష్యత్తుని కల్పించాలనే కదా మేము రాత్రి పగళ్ళు కష్టపడేది. దానికెప్పుడూ ఏ లోటు రానివ్వలేదు. మీరన్నీ ఇచ్చారు, కానీ దానితో ప్రేమను మాత్రం పంచుకోలేకపోయారు. అందుకే ఈరోజు తమ పిల్లలు తమ మాట వినడం లేదని బాధపడుతుంటారు. ఎప్పుడూ నేనెవరికి చెప్పినా ఒకటే చెబుతాను, మీ పిల్లల్ని చాలా బాధ్యతగా పెంచండి అని. కానీ ఎంతో బాధ్యతగానే పెంచుతున్నామనుకుంటారు. ఫీజులు కట్టడం, పుస్తకాలు కొనడం, బట్టలు, సెల్ ఫోన్లు ఇవ్వడం, ఇదే వాళ్ళ దృష్టిలో బాధ్యత అంటే. వాళ్ళ మనసెరిగి మాత్రం పెంచడం లేదు. కావ్య నేను చెప్పేది అలా వింటోంది. మీరిద్దరూ స్వీటీతో కనీసం రోజులో రెండు గంటలైనా మనసు విప్పి మాట్లాడుతున్నారా చెప్పండి? దాని పట్ల మీకున్న ప్రేమను వ్యక్తం చేస్తూ మంచి చెడు చెబుతున్నారా? అందుకే వాళ్లకు ప్రేమెక్కడ దొరుకుతుందో అక్కడ వెతుక్కుంటున్నారు. అది నిజమైన ప్రేమ అవునో కాదో తెలుసుకునే జ్ఞానం వాళ్లకుండదు. తమ పట్ల ఎవరు కన్సర్న్ చూపుతుంటారో వాళ్ళ పట్ల త్వరగా ఆకర్షితులవుతారు. అలాంటి సందర్భంలో ఎంతోమంది అమ్మాయిలు మోసపోతుంటారు. కావ్య ఏం మాట్లాడలేకపోయింది. ఆమె కళ్ళల్లో సన్నటి కన్నీటి తెర. నిజమే అంకుల్, నేను స్వీటీ విషయంలో తప్పే చేశాను. దానికి అన్ని విధాలా చూస్తున్నాననుకున్నాను. కానీ దానికేం కావాలో తెలుసుకోలేకపోయానని ఇప్పుడు తెలుస్తోంది. నేనే కాదు, నాలాంటి తల్లిదండ్రులెందరో ఇలాంటి తప్పులే చేస్తున్నారు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న చందమైపోయింది. అప్పుడే మీరన్నారు పిల్లల్ని పెంచడం సాదాసీదా విషయం కాదు, ఓ ఛాలెంజ్ అని. నేనప్పుడు చాలా తేలిగ్గా తీసుకున్నాను. ఇప్పుడేం చేయాలో అర్థం కావడం లేదంకుల్ అంటూ బోరుమంది. అప్పుడు కావ్యని చూస్తే చాలా జాలేసింది. చూడమ్మా, జరిగిందేదో జరిగిపోయింది. దాని గురించి ఆలోచించి ప్రయోజనం లేదు. ఇంకా జరగబోయే దాని గురించి ఆలోచించాలి. స్వీటీది ఆకర్షణే గాని ప్రేమ కాదు. ఆ విషయం దానికి తెలియడం లేదు. అది తెలిసేలా చేయాలి. రెండు మూడు సార్లు కౌన్సిలింగ్ చేస్తే మారుతుందనే నమ్మకం నాకుంది. ఇలాంటివి ఎన్నో కేసులు చేసి సక్సెస్ అయ్యాను.
నువ్వు స్వీటీని వారం రోజులు ఇక్కడ ఉంచేయి. ఈ వారం రోజులు మాతో ఉంటుంది. ఏదో కౌన్సిలింగ్ చేస్తున్నట్టుగా కాకుండా నేను డీల్ చేస్తాను. నా మీద నమ్మకం ఉంచు. స్వీటీ తప్పకుండా మారుతుంది, సరేనా అన్నాను. కావ్య కళ్ళల్లో ఆనందం. ఇంతటితో జయశ్రీ వినిపించిన కట్టా రాంబాబు గారి కథ బాధ్యత సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.